జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మయ. షోడశ కర్మలలో ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటంటే సీమంత ఉపనయనం. ఇది మూడవ సంస్కారం. దీన్ని గర్భరక్షణ కోసం దీన్ని చేస్తారు. గర్భధారణ తర్వాత నాలుగవ మాసంలో కానీ ఆరవ మాసంలో కానీ దీన్ని ప్రస్తుతం చేస్తున్నారు. గర్భధాన క్రియ వలనే సీమంతానికి కూడా గర్భరక్షణే ప్రయోజనం. నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది మాసాల్లో కానీ చివరకు తొమ్మిదవ మాసంలోనైనా చేయాలని, ఒకవేళ సీమంతం చేయకుండానే జననం జరిగితే శిశువుతో పాటుగా కలిపి తల్లికి కూడా సంస్కారం చేయాలని ధర్మసింధువులో పేర్కొనబడింది. ఈ సంస్కారం ప్రథమ గర్భానికి మాత్రమే చేస్తారు. కాత్యాయనుడు అనే అతను ప్రతి గర్భానికి కూడా చేయాలని చెప్పి ఉన్నాడు. గర్భ బీజ దోష నివారణ, గర్భాభివృద్ధికి అవరోధాలు తొలగడానికి పిశిత రుధిర ప్రయలక్ష్మీభూత రాక్షసీ గణం దూరంగా తొలగడానికి క్షేమ సకల సౌభాగ్య మహాలక్ష్మి సమావేశానికి గర్భబీజ దోషాలు తొలగడానికి ఈ క్రియ అనేది చాలా ముఖ్యమైనది. సీమంతంలో దాతకు రెండు సార్లు, రాకాదేవతకు రెండు సార్లు, విష్ణువుకు మూడు సార్లు, ప్రజాపతికి ఒకసారి నేతితో హోమం చేయాలి. అంటే ఆ నామాలు చదువుతూ హోమ ప్రక్రియ అనేది చేయాల్సి ఉంటుంది. దీనిలో స్త్రీ పాపిట తీయడం ప్రధాన క్రియ. దీనిలో భర్త వృద్ధి శ్రాద్ధం శ్రాద్ధాదులను ఆచరించిన తర్వాత ఒక తొడిమితో గల రెండు మేడిపళ్ళు మొదలైన శుభప్రద పదార్థాలను ఒక మంచి పట్టు వస్త్రంలో గర్భిణి యొక్క కంఠము అందు ఉంచి, అంటే గొంతులో ఉంచి, మిక్కిలి బలం గల ఈ మేడి చెట్టు వలన మిక్కిలి బలం కలదానివి కమ్ము. ఓ వనస్పతి, నీవు ఆకులతో సమృద్ధిగా పొందినట్లుగా ఈ గర్భిణికి పుత్ర సంతానాన్ని కలిగించు మొదలైన రీతిలో ప్రార్థనలు అనేవి చేస్తారు.
అయితే ఆయుర్వేదంలో కూడా ఈ సీమంత సంస్కారంలో ఏ ఫల పుష్పాదులతో గర్భిణిని అలంకరించాలో చెప్పి ఆ రీతిగా అలంకారాలతో నిత్యం గర్భవతి ఉండడం వల్ల గర్భనష్టం కలగదని చెప్పడం అనేది జరిగింది. ప్రాచీన సాంప్రదాయంలో కూడా గర్భవతి ఉదయాన్నే లేచి స్నానాధికాలన్నీ పూర్తి చేసుకొని జడ వేసుకొని నిత్యం పూలు మొదలైన వాటితో అలంకృతమై ఉండాలి. కానీ మలిన పద మలిన దేహంతో ఉండకూడదని చెప్పడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.